ఒక చిన్న ధర్మ సందేహం ఏమిటి అంటే, దేవతకి దిగ్విమోకం చెప్పాలా? ఈ ప్రశ్నకి సమాధానం నేను చాలాసార్లు చెప్పాను. అయినప్పటికీ మళ్ళీ అనుమానం వచ్చింది మన వాళ్ళకి, దేవతకి దిగ్విమోకం చెప్పాలా? మామూలుగా జపం చేసేటప్పుడు దేవతకి షడంగాలు చెప్తాం. శక్తి, బీజం, కీలకం, అలాగే ఋషి, ఛందస్సు, దేవత. ఏ మంత్రానికైనా సరే ముందు చెప్పేది ఋషి, ఛందస్సు, దేవత, శక్తి, బీజం, కీలకం. ఈ ఆరింటిని షడంగాలు అంటారు. ఈ షడంగాలు చెప్పిన తర్వాత న్యాసం చెప్తాం. అంగుష్టాభ్యా నమః, తర్జనేభ్యా నమః, మధ్యమాభ్యా నమః, అనామికాభ్యా నమః, కనిష్ఠికాభ్యా నమః, కరతలకరపుష్టాభ్యా నమః, హృదయాయ నమః, శిరసే స్వాహ, శిఖాయ వౌషటు, కవచాయ హుం, నేత్రత్రయాయ వౌషటు, అస్త్రాయ ఫటు, బ్రహ్మ భూర్భువస్సు వరోం ఇతి దిగ్బంధ. ఇది మనం చెప్పేది. అంటే ఇక్కడ మనం ఏం చేస్తున్నాం? న్యాసం చెప్పడం అంటే దేవతని మన శరీరం మీదకి ఆవాహన చేసుకుంటున్నాం. దేవతని శరీరం మీదకి ఆవాహన చేసుకుంటున్నాం. ఆవాహన చేసుకున్న తర్వాత ఆ దేవతని ఇతి దిగ్బంధ, దేవతని బందీ చేస్తున్నాం. దిగ్బంధనం చేసి ఇక్కడే కూర్చోబెడుతున్నాం. అంటే ఏమవుతుంది ఇప్పుడు? ఆ దేవత మీ శరీరం మీదకి ఆవాహన చేయబడింది. అలా చేయబడినటువంటి ఆ దేవత మీ శరీరం మీదనే, అంటే మీలోనే, మీ నెత్తిన కూర్చుని ఉంది. ఇప్పుడు ఇందాక మీరు చెప్పారు కదా, కరన్యాసం చెప్పారు, అంగన్యాసం చెప్పారు. అంటే మీ శరీరంలో ఉన్నటువంటి వివిధ భాగాల ఎందు కూడా ఆ దేవతని ఆవాహన చేశారు. ఆ దేవత అలా కూర్చుని ఉన్నది. సరే, మీరు జపం చేయటం అయిపోయింది, నివేదన చేసేశారు. ఇప్పుడు ఆ దేవతని ఆ దిగ్విమోకం చెప్పాలా అక్కర్లేదా? అంటే వచ్చినటువంటి దేవతని, మనం ఆవాహన చేసినటువంటి దేవతని తిరిగి పంపించేయాలా అక్కర్లేదా? ఇది మనకు వచ్చే అనుమానం. ఒక చిన్న విషయం చూడండి, పంపించకపోతే ఏమవుతుంది? నేను దిగ్విముఖం చెప్పలేదు, నేను దిగ్విముఖం చెప్పనండి, చండీ దేవతను ఆవాహన చేశాను, నా శరీరం మీదకి ఆవాహన చేసుకున్నాను, ఇది దిగ్బంధ అన్నాను.
ధ్యాన శ్లోకం చెప్పాను, మంత్ర జపం చెప్పాను, అలాగే తిరిగి వెళ్ళిపోతూ ఉన్నాను. దివ్యముఖం చెప్పాల అంటే ఏమవుతుంది? ఆ దేవత ఎక్కడుంది ఇప్పుడు? నీ నెత్తిన కూర్చుని ఉంది. దేవత ఎక్కడ కూర్చుంది అంటే నీ నెత్తినే కూర్చుని ఉన్నది. మరి నీ నెత్తిన కూర్చుని ఆ దేవత ఉన్నప్పుడు నువ్వు మిగిలినటువంటి పనులన్నీ చేయగలుగుతావా? సవ్యంగా చేయగలుగుతావా? ఒకసారి ఆలోచించండి. ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ చూడండి. నన్నే మీ ఇంటికి పిలిచారు, నన్ను సగౌరవంగా ఆహ్వానించారు. సరే, నన్ను కూర్చోబెట్టారు, అన్ని రకాలైనటువంటి ఉపచారాలు మీరు చేయదలుచుకున్నవన్నీ చేశారు. ఇప్పుడు ఏం చేయాలి? నివేదనం సమర్పయామి, భోజనం పెట్టారు. అయిపోయిన తర్వాత తాంబూలం సమర్పయామి, తాంబూలం ఇచ్చారు, తిన్నాను. ఇప్పుడు ఏం చేయాలి? విశ్రాంతి తీసుకోవాలి. అందుకని ఏదో ఒక గదిలో నాకు ప్రత్యేకంగా ఆ విశ్రాంతి మందిరం ఏర్పాటు చేశారు. సరే, విశ్రాంతి తీసుకున్నాను. తర్వాత ఏం చేయాలి? ఎంతసేపు అట్టి పెట్టుకుంటారు నన్ను మీ ఇంట్లో? ఒక రోజు, 2 రోజులు, తర్వాత ఇలాగే అట్టి పెట్టుకుంటారా నన్ను? లేదుగా, నన్ను పంపించేయాలిగా, నన్ను మా ఇంటికి పంపించేయాలి కదా. లేకపోతే మీకు నేను బర్డెన్ అవుతాను, నీకు నేను భారం అవుతాను. అలాగే ఈ దేవతను కూడా మనం ఆవాహన చేసాం, ఆవాహన చేసాం, దిగ్బంధన చేసాం. ఎక్కడ మన శరీరం మీదనే ఆవాహన చేసుకున్నాం, ఇక్కడే దిగ్బంధనం చేస్తున్నాం. ఆ దేవతను కనుక మళ్ళీ మనం తిప్పి పంపించేయకపోతే ఆ దేవత మనకి భారం అవుతుంది. మీరు ఈ విషయాన్ని గుర్తించండి. ఆవిడ మీకు ఇష్టమైనటువంటి దేవతే. ఎంత దేవత అయినప్పటికీ కూడా ఆ దేవత మీకు భారం అవుతుంది. మీరు శరీరం మీదకి ఆవాహన చేసుకుని ఆ దేవతను దిగ్బంధన చేసి అలాగే కనుక అట్టి పెట్టుకున్నట్లయితే ఆ దేవత మీకు భారం అవుతుంది. అది మనం భరించలేం. చూడండి, గతంలో ఒక రాక్షసుడు దత్తాత్రేయుడి దగ్గరికి వెళ్ళాడు. ఆ దత్తాత్రేయుడి దగ్గర ఉన్నటువంటి ఆయన భార్యని నాకు కావాలి అని అడిగాడు. సరే తీసుకో పొమ్మన్నాడు ఆయన. ఇప్పుడు ఒక చిన్న కండిషను ఏమిటి అంటే, ఆవిడ ఏమడిగినా ఈయన ఇవ్వాల్సిందే, ఆయన ఆవిడ మాటకి ఈయన కాదనకూడదు. అనఘాదేవి ఆవిడ నెత్తినెక్కి కూర్చుంది, రాక్షసుడు నెత్తినెక్కింది. ఎప్పుడైతే నెత్తినెక్కిందో అప్పుడే ఈయన యొక్క పతనం అనేది ప్రారంభమైపోయింది.
ఇంట్లో మీరు మీ భార్యను అమితంగా ప్రేమిస్తున్నారు, నేనేం కాదనలేదు. ఆవిడ ఏమంటే అది మీరు సమకూరుస్తున్నారు, నేను కాదనలేదు. ఆవిడ మీ నెత్తినెక్కి కూర్చుంది. ఇప్పుడు ఏమవుతుంది మీకు? అది చాలా పెద్ద భారం అవుతుంది, భరించడం కష్టం అవుతుంది. ముందు దాన్ని దింపేయాలి అక్కడి నుంచి. ఎవరు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి, ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. దేవతని దేవతా మందిరంలో అట్టిపెట్టండి, లేదా మీ మనస్సులో స్థానం కల్పించండి. అంతే తప్పించి ఆ దేవతను నెత్తిన కూర్చోబెట్టుకుని మీరు ఊరంతా ఊరేగుతాను అంటే జరిగే పని కాదు. అందుకని ఆ దేవతను ముందు పంపించేయాలి. ఈ కారణం చేతనే మీరు మంత్రజపం అయిపోయిన తర్వాత మళ్ళీ న్యాసం చెప్పి ఇతి దిగ్విమోకః, ఏ మంత్రమైనా సరే, అది గురుమంత్రం కానివ్వండి, గణపతి మంత్రం కానివ్వండి, బాలామంత్రం, పంచదశి మహామంత్రం, షోడశ మంత్రం, ఏ మంత్రమైనా సరే మీరు రాజశ్యామల చేయండి, వారాహి మంత్రం చేయండి, దక్షిణామూర్తి చేయండి, సుబ్రహ్మణ్య మంత్రం జపం చేయండి, ఏ మంత్రమైనా సరే మంత్రజపం అయిపోయిన తర్వాత దేవతకి నివేదన చేసి మళ్ళీ న్యాసం చెప్పి ఇతి దిగ్విమోక దిగ్విమోకం చెప్పేయాలి. అంటే ఇంతవరకు మీ శరీరం మీదకి ఆవాహన చేసుకున్నటువంటి ఆ దేవతని పంపించేయాలి. పంపించేయకపోతే మీకు భారం అవుతుంది. కాబట్టి దేవతకి దివ్యమోకం చెప్పాలా అంటే తప్పనిసరిగా దివ్యమోకం చెప్పాలి, చెప్పి తీరాలి. మంత్రం చేయాలి అనుకున్నప్పుడు మీరు ఏ రకంగా అయితే ఆ దేవతకి ఆవాహన చేస్తూ ఉన్నారో, న్యాసం చెప్పి మీ శరీరంలో ఉన్నటువంటి అన్ని భాగముల ఎందు ఆవిడని ఆవాహన చేశారో ఆ దేవతని, అలాగే మంత్రజపం అయిపోయిన తర్వాత మళ్ళీ న్యాసం చెప్పి దేవతకి దిగ్విమోకం చెప్పి తీరాలి. లేకపోతే దేవతే మీరు పూజించేటటువంటి, మీరు ధ్యానం చేసేటటువంటి, మీరు ఉపాసన చేసేటటువంటి ఆ దేవతే మీకు భారం అయిపోతుంది. అందుకని తప్పనిసరిగా దేవతకి దివ్యమోకము అనేది చెప్పాలి.